bethala kathalu, దేవనాథుడి దివ్యశక్తులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ కన్ను పొడుచుకున్నా కానరాని కటిక చీకట్లో నువ్వు పడుతున్న శ్రమ ఎవరికైనా జాలి కలిగిస్తుంది. ఇన్ని శ్రమలకు ఓరుస్తున్నావంటే నువ్వు సాధించగలచిందేదో చాలా ఉత్తమ కార్యమే అనుకోవాలి. అయితే అందుకు నువ్వు ఎన్నుకున్న మార్గం కూడా అంతే ఉత్తమ స్థాయికి చెందినదై ఉండాలి కదా. అప్పుడే నువ్వు సాధించదలిచిన కార్యానికి సార్థకత లభిస్తుంది. ఈ ధర్మ సిద్ధాంతాన్ని గుర్తించనప్పుడు యోగి దేవనాథుడిలాగా తొందరపాటుతో సందర్భశుద్ధి లేని నిర్ణయానికి దారితీస్తుంది. ఇందుకు ఉదాహరణగా ఆ యోగి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక సముద్ర తీరంలో సింగవరం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామానికి దాపులనున్న అరణ్యంలో దేవనాథుడనే యోగి ఆశ్రమం నిర్మించుకొని అవసర సమయంలో ప్రజలకు సహాయపడుతుండేవాడు. ఆయనకు దివ్యశక్తులున్నాయనేది చాలామంది విశ్వాసం. సింగవరం గ్రామం ఆ చుట్టుపక్కల సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండేవి. కృషికి తగిన ఫలితం లభించటం వల్ల గ్రామస్తులంతా పచ్చగా ఉన్నారు. ఆ గ్రామానికి ఈ మధ్యనే బాలయ్య అనే స్వార్థపరుడు గ్రామాధికారి అయ్యాడు. ఆయన ధనార్జన కోసం గ్రామంలో మద్యశాలలు, జూదగృహాలు ప్రారంభించాడు. అందువల్ల గ్రామంలోని కుర్రకారు దురలవాట్లకు లోనయ్యారు. మద్యపానం, జూదం తమ గ్రామానికి తగవని కొందరు గ్రామస్తులు బాలయ్యను హెచ్చరించారు. కాని బాలయ్య వారితో, కాలం మారుతోంది, దాంతోపాటే మనమూ మారాలి. గ్రామంలో అధిక సంఖ్యాకులు కోరినదే నేను చేస్తున్నాను అని చెప్పి వారిని పంపేశాడు. బాలయ్య పద్ధతులు నచ్చని వారిలో రంగన్న అనే రైతు కూడా ఉన్నాడు. ఆయన భార్య మాలతి. వారికి సుబ్బన్న, ఎల్లన్న అని ఇద్దరు కొడుకులు. పెద్దవాడు సుబ్బన్న బుద్ధిమంతుడు. గ్రామంలోని బుద్ధిమంతులైన కుర్రవాళ్లందరూ అతడితోనే స్నేహం చేసేవారు. రెండోవాడు ఎల్లన్న అల్లరివాడు. గ్రామంలోని అల్లరి కుర్రవాళ్లందరికీ అతడే నాయకుడు. తల్లిదండ్రులు ఎల్లన్న గురించి బాధపడితే, తమ్ముడింకా చిన్నవాడు, వాడి బాగోగులు నేను చూసుకుంటాను, మీరు బెంగపెట్టుకోకండి అన్నాడు సుబ్బన్న వారితో. తల్లి దీనికి తృప్తిపడక, మొక్కై వంగనిదే మానై వంగదు, తమ్ముణ్ణి మనం ఇప్పుడే అదుపు చేయాలి. కాని ఊళ్ళోని జూదగృహాలు, మద్యశాలలు మూతపడితే తప్ప వాడు బాగుపడడు అని హెచ్చరించింది. సుబ్బన్న తన స్నేహితులందరినీ కూడకట్టుకుని గ్రామంలోని హరికథలు, నాటకాలు ఏర్పాటు చేసి మద్యపానం వల్ల ఆరోగ్యం ఎలా దెబ్బతింటుందో, జూదం వల్ల నష్టాలేమిటో పురాణ కథల రూపంలో ప్రచారం చేశాడు. అన్న సుబ్బన్న చేస్తున్న ఈ మంచి పనులు ఎల్లన్నకు కోపం తెప్పించాయి.
వాడు తన స్నేహితులతో ఏం చేయాలా అని చర్చించాడు. వాళ్ళు, నీ అన్న మంచివాడన్న పేరు తెచ్చుకుంటున్నాడు, ఇక మనకు ఈ విషయంలో గ్రామాధికారి బాలయ్యే సహాయపడాలి అన్నారు. బాలయ్య కూడా సుబ్బన్న ప్రచారాన్ని ఎలా ఆపాలా అని చూస్తున్నాడు. ఎల్లన్న వాడి స్నేహితులు తన ఇంటికి రాగానే ఆయన వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి, ముల్లును ముల్లుతోనే తీయాలి. మనం సుబ్బన్న మంచితనాన్నే ఉపయోగించుకుని గ్రామమంతా అసహించుకునేలాంటి తప్పువాడి చేత చేయించాలి అంటూ ఓ పథకం చెప్పాడు. ఆ ప్రకారం ఎల్లన్న స్నేహితుడొకడు సాధువు వేషంలో సుబ్బన్నను కలిసి, నీ తమ్ముడు ఎల్లన్న అంటే మీ కుటుంబీకులందరికీ ఎంతో ప్రేమాదరాలు ఉన్నాయని విన్నాను. వాడు బుద్ధిమంతుడు కావాలంటే అందుకో పెద్ద సాహసం చెయ్యాలి, చేస్తావా అన్నాడు. సుబ్బన్న వెంటనే సరే అన్నాడు. అయితే ఈ అర్ధరాత్రి ఒంటరిగా రామాలయానికి వెళ్ళు. గర్భగుడిలో శ్రీరాముడి విగ్రహానికున్న కిరీటాన్ని తీసుకుని ఇంటికి తెచ్చి నిద్రపోతున్న నీ నీ తమ్ముడి తల మీద కానించు. తిరిగి కిరీటాన్ని స్వామి శిరస్సున చేర్చు. అలా చేస్తే నీ తమ్ముడు పితృవాక్య పరిపాలనలో శ్రీరాముణ్ణి మించినవాడవుతాడు. కాని ఇదంతా రహస్యంగా జరగాలి. మధ్యలో పట్టుపడితే ఎవరేమడిగినా అంతా నా కర్మ అని ఊరుకోవాలి. ఇంకేమైనా చెప్పావో ఈ గ్రామానికే అరిష్టం జరుగుతుంది అన్నాడు దొంగ సాధువు గంభీరంగా. దొంగ సాధువు మాటలు నమ్మిన సుబ్బన్న అర్ధరాత్రి రామాలయానికి వెళ్ళాడు. బాలయ్య చేసిన ఏర్పాటు ప్రకారం గర్భగుడి తలుపులకు తాళాలు లేకపోతే దేవుడు తనకు సహాయపడుతున్నాడు అనుకున్నాడు సుబ్బన్న. అతడు విగ్రహానికి నమస్కారం చేసి కిరీటాన్ని తీశాడు. ఆ సరికి గుడిబయట కాసి ఉన్న ఎల్లన్న స్నేహితులు, గ్రామాధికారి బాలయ్య కూడా ఉన్నాడు. సుబ్బన్న వాళ్లకు కిరీటంతో దొరికిపోయాడు. బాలయ్య అతన్ని గుచ్చిగుచ్చి ప్రశ్నలు వేస్తే అంతా నా కర్మ అని ఊరుకున్నాడు. మర్నాడే రామాలయం ఆవరణలో గ్రామస్తులందరినీ సమావేశపరచి వారి ముందు సుబ్బన్నను దోషిగా నిలబెట్టిన బాలయ్య దేవుడి కిరీటం దొంగలించ ప్రయత్నించిన మహాపాపానికి సుబ్బన్నకు యాభై కొరడా దెబ్బలు శిక్ష విధించాడు. ఇది విన్న సుబ్బన్న తల్లి మాలతి వణికిపోతూ పరుగున కొడుకు దగ్గరకు వెళ్ళి, నాయనా, నువ్వు మంచివాడివి. దేవుడి కిరీటం తీస్తే అందుకేదో కారణముంటుంది. నువ్వు కొరడా దెబ్బలు తినటం నేను చూడలేను. ఎందుకు చేశావో చెప్పు అన్నది దుఃఖాన్ని ఆపుకుంటూ. దీనికి సుబ్బన్న చలించక, అమ్మా, నన్ను నమ్ము. దేవుడి కిరీటం ఎందుకు తీశానో చెబితే గ్రామానికి అరిష్టం అన్నాడు.
ఈ మాటలకు బాలయ్య అవహేళనగా నవ్వి, వీడు ఇంకా మాయమాటలతో మనల్ని నమ్మించాలని చూస్తున్నాడు. వీడు మంచితనం ముసుగేసుకున్న దుష్టుడు. వీడికి వెంటనే శిక్ష అమలు చేయక తప్పదు అంటూ ఒక బలిష్ఠుడైన వస్తాదుకు కొరడా అందించాడు. మాలతి సుబ్బన్నకు అడ్డంగా నిలబడి, ఏ గ్రామానికి అరిష్టమని నా కొడుకు కొరడా దెబ్బలకు సిద్ధపడ్డాడో ఆ గ్రామమే వాణ్ణి శిక్షిస్తున్నది. అలాంటి గ్రామానికి అరిష్టం తప్పదు. ఇది నా శాపం అన్నది భూమిని కాళ్లతో గట్టిగా తాటిస్తూ. ఆ మరుక్షణం అక్కడ భూమి కంపించింది. ఊళ్ళోని ఇళ్లన్నీ కూలిపోయాయి. ఆ వెంటనే దాపులనున్న సముద్రం పొంగి గ్రామాన్ని ముంచేసింది. కొంతసేపటికి ఉపద్రవం శాంతించాక బ్రతికి బట్టకట్టిన వాళ్ళందరూ ఒకచేట కలుసుకున్నారు. వారిలో సుబ్బన్న తండ్రి రంగన్న కుటుంబమూ ఉన్నది. నేలంతా ఉప్పుతేరిపోయింది. కొన్నేళ్లదాకా ఇక్కడి భూములు సాగుకు ఏమాత్రం పనికిరావు. మంచివాడైన సుబ్బన్న విషయంలో మనం చేసిన తప్పుకు అందరం మూకుమ్మడిగా సముద్రంలో మునిగి చావటం తప్ప మరొక దారి లేదు అన్నాడో గ్రామస్తుడు దిగులుగా. అప్పుడు మాలతి, ఈ ఉపద్రవంలో ఎందరో చనిపోతే మనం బ్రతికాం. దివ్యారామంలోని యోగి దేవనాథుడి దగ్గరకు వెళదాం. ఆయనే మనకు తరుణోపాయం చెప్పగలడు అన్నది. ఇందుకు అందరూ అంగీకరించారు. తన దగ్గరకు వచ్చిన గ్రామస్తుల గోడు విని యోగి దేవనాథుడు, మీ గ్రామాన్ని మళ్లీ నివాసయోగ్యం చేయటానికి అవసరమైన దివ్యశక్తులు నా దగ్గరున్నాయి. అయితే అవి పొందటానికి కొన్ని అర్హతలు కావాలి. ఇంతవరకు ఒక్క చెడ్డ పని కూడా చేయని ఉత్తముడికే అవి దక్కుతాయి. అలాంటివాడు మీలోని సుబ్బన్న ఒకడే. అతడే మీ గ్రామాన్ని తిరిగి సుభిక్షం చేయగలడు అన్నాడు. ఇది వింటూనే సుబ్బన్న తమ్ముడు ఎల్లన్న ఆవేశంతో ముందుకు వచ్చి, యోగివర్య, నా అన్న మా గ్రామంలోని రామాలయంలో స్వామి కిరీటాన్ని దొంగలించటానికి ప్రయత్నించాడు. అది ఏదో స్వార్థ ప్రయోజనమే ఆశించి చేసిన దొంగతనమే కదా. ఆ సంగతి తెలిసి మీరు అతడి అర్హతను నిర్ణయించారా అని అడిగాడు. దేవనాథుడు ఎల్లన్న వంక చూసి, అన్నీ నాకు తెలుసు. దివ్యశక్తులు పొందటానికి కావలసిన అన్ని అర్హతలు సుబ్బన్నకు ఉన్నాయి అని చెప్పి సుబ్బన్నను ఆప్యాయంగా దగ్గరకు పిలిచి తన ఆధీనంలో ఉన్న దివ్యశక్తులను అతనికి ప్రసాదించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దివ్యశక్తులు పొందేవాళ్ల అర్హత నిర్ణయించే విషయంలో యోగి దేవనాథుడు పొరబడినట్టు కనబడుతున్నది కదా. తన తమ్ముణ్ణి సన్మార్గంలో పెట్టేందుకు సుబ్బన్న గుడిలోని దేవుడి కిరీటాన్ని తన ఇంటికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నించటం స్వార్థం, దుస్సాహసం, అపచారం తప్ప ఉత్తముడి లక్షణం ఎలా అవుతుంది? ఒక మంచి పనిని సాధించటానికి చెడ్డ మార్గాన్ని ఎన్నుకోవటం సబబేనా? ఇవన్నీ తెలిసిన యోగి అతనికే దివ్యశక్తులు ప్రసాదించటంలో ఆయన పక్షపాత వైఖరి కనపడుతున్నది కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, సుబ్బన్న తమ్ముడు ఎల్లన్నను గ్రామాధికారి బాలయ్య తన స్వార్థానికి ఉపయోగించుకుంటున్నాడు. ఎల్లన్నను సన్మార్గంలో పెట్టగలిగితే అతడి దుష్ట స్వభావులందరి ఆట కట్టించినట్టవుతుంది. అందువల్ల తన తమ్ముణ్ణి మంచి మార్గంలో పెట్టాలని సుబ్బన్న చేసిన ప్రయత్నంలో స్వార్థానికి మించిన పరార్థ చింతన ఉన్నది. కనుక అది ఉత్తమ కార్యమే అవుతుంది. అతడు కిరీటాన్ని దొంగలించలేదు. తన తమ్ముడు తలపై పెట్టి మళ్లీ యథాస్థానంలో చేర్చాలనే ఉద్దేశంతోనే ఆలయంలో ప్రవేశించి గ్రామాధికారి కుట్రకు బందీ అయ్యాడు. పైగా నిజం చెబితే తన గ్రామానికి అరిష్టం అని నమ్మి ఆ రహస్యం దాచి తను దోషి కాకపోయినప్పటికీ శిక్ష అనుభవించటానికి కూడా సిద్ధపడ్డాడు. అది అతడి నిస్వార్థ గుణాన్ని, త్యాగాన్ని తెలియచేస్తున్నది. మంచి చెడ్డలను నిర్ణయించేది మనలోని ఉద్దేశమే తప్ప చేసిన పని మాత్రం కాదు. అందువల్ల సుబ్బన్న చర్యలో దైవ అపచారం అంటూ ఏదీ లేదు. వీటన్నిటినీ గుర్తించటం వల్లే యోగి దేవనాథుడు తన ఆధీనంలో ఉన్న దివ్యశక్తులను సుబ్బన్నకు ప్రసాదించాడు. ఇందులో పొరబాటు కాని పక్షపాత వైఖరి కాని ఏమాత్రం లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.